Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇదైతే మా చెల్లెలు చేసుకున్న శివుడు అభిషేకం అండి. అందరూ కూడా మా ఇంటి దేవుడు శివుడు. మేము ప్రతి సోమవారం ఆ కలిగినంతలో అభిషేకం అయితే చేసుకుంటామండి. మేమైనా, మా చెల్లెల వాళ్ళైనా, మా అమ్మ వాళ్ళైనా మాకు కలిగినంతలో మేమైతే శివుడికి అభిషేకం చేసుకుంటారు. శివుడు ఆజ్ఞ లేని చీమైనా కుట్టడంటారు. ఏ కష్టం వచ్చినా నష్టమైనా శివుని పైనే భారం వేస్తామండి. శివుడికైతే ముందుగా నీటితో అయితే అభిషేకం చేస్తాడు. అలంకార ప్రియుడు శివుడికి ఏది అది కావాలంటే ఏమీ లేదండి. చెంబెడు నీళ్ళు పోసిన ఓం నమ శివాయ అన్న అంతకే మురిసిపోయగల మురిసిపోతాడు శివయ్య. అలాంటి శివుడికి సోమవారం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ మనం పంచామృతాలతో అభిషేకం చేస్తే అంతకు మించిన పుణ్యమేమీ ఉండదండి. శివయ్య అభిషేకం చేసుకోవడం కూడా ఎంతో అదృష్టం అండి. శివుని విగ్రహాలైతే మేమైతే ఇంట్లో అయితే పెట్టుకుంటాము శివలింగాన్ని. కాకపోతే రోజు మనకి ఎంత కలిగిన కాడికి ఒక చిన్న నీటితోనైనా చిన్న చెంబె నీళ్ళైనా శివుడికి పోసి అభిషేకం అయితే చేసుకుంటామండి. లేదంటే శివుడి పైన వాటర్ పట్టేటట్టు ఒక చిన్న చె చెంబు లాంటిది పెట్టిన ఇప్పుడు అభి శివలింగాలు కూడా దొరుకుతున్నాయండి. కాకపోతే మేము ప్రతి నిత్య పూజ చేసుకునే వాళ్ళమైతే శివుడికి చెంబ నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుంటాము. అలాగే శివుడికి అయితే పంచామృతాల అభిషేకం అయితే సోమవారం చేసుకున్నారు మా చెల్లెలు చేసుకుందండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అలా అభిషేకం చేసుకున్న అనంతరం తర్వాత అంత నీటితో శుభ్రపరిచి గంధము, విభూతి అంటే విభూతి ప్రియుడు కదండి. విభూతికి మించిన అలంకారం ఏమీ ఉండదు శివయ్యకు. అలాగే విభూతి అయితే రాస్తాము. తర్వాత గంధం అలంకరిస్తాము. గంధము కుంకుమ అయితే బొట్టు పెట్టుకొని వస్త్రం అయితే పెట్టుకుంటామండి. మేము ఇలా చేస్తాను కాబట్టి నేనైతే ఇలా చెప్పుకుంటున్నాను. ఎవరికి తోచినంతలో ఎవరికి కలిగిన కాడికి వాళ్ళైతే చేసుకుంటారండి. ఇలా అలా చేయాలని ఏమీ లేదండి. మనం చిత్తముతో చేసుకుంటే, మనసుతో చేసుకుంటే చాలండి. వేలు పెట్టి చేయాలన్నది ఏమీ లేదండి. కలిగినంతలో చేసుకుంటే అంతే సంతోషం కదండి. అలాంటి శివుడికి, అభిషేక ప్రియుడికి, శివుడికి అభిషేకానంతరం శివుడిని మంచిగా శుభ్రపరిచి తుడిచి గంధం విభూతి పెట్టి తర్వాత గంధం పెట్టి తెల్లటి విభూతి చేతితో చేసిన వస్త్రం పెట్టుకొని పూలైతే అలంకరించుకోవాలి. అలంకరించిన తర్వాత శివుడికి ఎంతో ఇష్టమైంది మారేడు దళం అండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
శ్రీ శ్రీ గణేశ దేవ నీకు నిత్యమంగళం, జాము సేజమమ్మ బ్రోవు స్వామి మంగళం.
అలా త్రిబిల్వం శివార్పణం, ఏకబిల్వం కానీ శివ త్రిదళం కానీ శివుడికి పెట్టుకొని పళ్ళు నైవేద్యం పెట్టుకున్న తర్వాత మంగళహారతి అయితే ఇస్తున్నారు.
ముందు సురులు మొదలు జనులు కొందిరి పూజ, నీ సుందర చరవాక్యమందు చెందిరి తేజ. పాలు పెరుగు నెయ్యి బెల్లం పలహారముతో మేలైన పక్వనన్నారి చేలతో శ్రీ గణేశ దేవ నీకు నిత్యమంగళం, జావు సేచమమ్మ బ్రోవ స్వామి మంగళం. శ్రీ సత్యనారాయణ్ణి సేవచురారమ్మ, మనసారా స్వామిని చొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే చనులే చనులంట. శ్రీ.